గోదావరి నది ఒడ్డున ఉన్న వాళ్ళందరూ గోదావరిని గంగానే పిలుస్తారు, గంగా అని ఆరాధిస్తారు, పిలుచుడు కదా ఆరాధిస్తారు. ప్రతి పుణ్యతిథికి పోయి మునిగొస్తే పాపాలు పోతాయి అని చెప్పి చాలా భక్తిభావంతో అక్కడ పోయి గోదావరి గంగ స్నానానికి పోతారు. ఆ గంగ మీద రైల్లో ప్రయాణం చేసేటప్పుడు మా అమ్మ బొడ్లకెళ్ళి తీసి పది పైసలు పావులను ఆ నీళ్ళల్లో విసిరేసేది. ఒక్క మా అమ్మ కాదు, రాగి పైస ఉంటే అది మొత్తానికి చిల్లర పైసలు నదిలేసేది, గంగలేసేది. గంగలేస్తే అది ఒకటి వాళ్లకు గంగ మీద ఉన్న ఆరాధన భక్తి, దానికి ఒక ప్రతి ఫలంగా వాళ్ళు అట్లా విసిరేసేది. ఓ రోజు అక్కడ కింద ఏరుకుంటుండగా చూసింది నేను, నువ్వు వేస్తున్నావు కానీ కింద ఏరుకొని పోతున్నారని నేనంటే వాడేమన్నా మూటగట్టుకుంటాడా, బతుకుతాడు కానీ తీయనేది. బతుకుతాడనే ఆలోచనతో పైసేసింది. కానీ కోట్లు మూటగట్టుకోవటానికి గంగలని పైసలు పోస్తే ఎట్లా ఉంటుందో ఊహించండి ఇక మీరు. ఇవాళ వాస్తవానికి జరుగుతున్నది అదే. ఈ ప్రాజెక్టే విచిత్రమైన ప్రాజెక్టు. ఈ తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి అల్కగా నీళ్ళు తెచ్చుకోవచ్చు, కానీ దానికి వాళ్ళు రిపోర్టు అడిగినటువంటి సంస్థ మొదలు తుమ్మిడిహెట్టి దగ్గర నీళ్లున్నాయని చెప్పింది. మళ్ళా కొన్ని రోజులకు తుమ్మిడిహెట్టిది కాదు, కాళేశ్వరం కాడ ఏమంటే ఇక్కడ ఎక్కువ నీళ్లున్నాయి, ఆడ లేవు గిన్ని నీళ్లు, ప్రాజెక్టు కడితే నీళ్లు దొరకాయని రిపోర్ట్ ఇచ్చింది. విచిత్రం ఇవన్నీ కూడా వాదనలు వింటే. ఒక లిఫ్ట్తో వచ్చేటువంటి నీళ్లను మూడు లిఫ్ట్లు పెట్టి ఎల్లంపల్లికి లిఫ్ట్ చేయటానికి ప్రాజెక్టును డిజైన్ చేసింది. ఆ ప్రాజెక్టు డిజైన్ చేసినప్పుడు మొన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తే పునాదులు గట్టి గట్టలేదు అని విమర్శలు వచ్చినాయి, సమాధానం చెప్పలేదు. అన్న తుమ్మి మేడిగడ్డ నుంచి అన్నారంకు, అన్నారం నుంచి సుందిళ్ళకు వచ్చేసరికి నీళ్లు ఎత్తిపోస్తే నీళ్లు తగ్గుతున్నాయి. అక్కడి నుంచి ఇక్కడికి యాభై పోస్తే యాభై, ఇక్కడికి నలభై వస్తే నలభై నుంచి ఇరవై లాస్ట్కు ఎల్లంపల్లి కాడ లిఫ్ట్ చేసింది. ఏమైనా మీరు ఉన్న నీళ్ళే సరిగ్గా వాడుకోలేకపోతున్నారు కదా, రెండు టీఎంసీల బదులు మూడో టీఎంసీని ఎందుకు డిజైన్ చేసిండ్రు అంటే సమాధానం లేదు. మూడో టీఎంసీకి హడావిడిగా టెండర్లు పిలిచి ఆ మూడో టీఎంసీ పని మొదలుపెట్టిండ్రు. ఇంకా విచిత్రం ఏంటంటే లక్ష ఎకరాలు సేకరిస్తే ప్రాజెక్టు కోసము లక్ష ఎకరాలు కూడా ఐదేండ్ల పేరుతో లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు ఇయ్యలేదు. ఇది ఇంకా విచిత్రమైనటువంటి పరిస్థితి. ఒక్క ఎకరము ఆయకట్టుకు నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని వాళ్లే తమ ప్రాజెక్ట్ రిపోర్ట్లో రాసుకున్నారు. అంటే ఇంత వ్యర్థంగా ఒక ప్రాజెక్ట్ ఉండదని తెలిసి దాని మీద డబ్బు ఖర్చు పెట్టిండ్రంటే ఆ ఖర్చు కాంట్రాక్టర్తో కలిసి పంచుకోవటానికి తప్ప ఇంకో కారణం ఏది కనబడటం లేదు.
హడావిడిగా పూర్తి చేసి డబ్బులు తీసుకోవాలనే లక్ష్యంతో ప్రాజెక్టు నిర్మించటం వల్ల ఇవాళ అది నిలబడే పరిస్థితిలో లేదు. అందుకని చాలా సీరియస్గా దానిపైన ఎంక్వైరీ జరపాలి, బాధ్యులైనటువంటి వాళ్ళను శిక్షించాలి. పైసలు ఎట్లా రాబడతారో మనకైతే తెలియదు, కానీ ఇది ఇంకా తీవ్రమైనటువంటి ఒక పెద్ద సమస్య. అన్నిటికంటే మించి ఇవాళ తొందరపాటుగా మేము పునరుద్ధరిస్తామని చెప్పి మళ్ళా రిపేరు పేరుతో ఖర్చు పెట్టి మళ్ళీ డబ్బులు వృధా చేయటానికి వీల్లేదని కూడా మనమందరం అడగవలసిన అవసరం ఉంది. నిపుణుల నివేదిక రాని అప్పటిదాకా దాని భవిష్యత్తు గురించి ఒక ఊహాగానాలు చేయటం కూడా వ్యర్థమని చెప్పి నేను భావిస్తా ఉన్నా. నిపుణుల నివేదిక వచ్చేదాకా ఎదురు చూడాలి. వచ్చిన తర్వాత వాళ్ళు ఏమంటారో చూసి అప్పుడు దాని గురించి భవిష్యత్తు దాని భవిష్యత్తు గురించి ఒక నిర్ణయం చేయటానికి వీలవుతుంది. లేకపోతే తొందరపాటు నిర్ణయం చేయటం కూడా మళ్ళీ ఒక అపవాదుకే దారితీయవచ్చు అనే అనుమానం కూడా ఉంది. అందుకని చాలా జాగ్రత్త పడవలసిన అవసరం ఉంది. ఈ మొత్తం నుంచి ఒక రెండు చాలా కీలకమైనటువంటి మనం తీసుకోవలసిన గుణపాఠాలు ఏంటంటే, ప్రభువులు ఆదేశించిండ్రని చెప్పి ఉద్యోగులు ఇష్టానుసారంగా వ్యవహరించటం అనేది తగదు. ఇవాళ ఏమవుతున్నది, నిర్ణయం చేసినోడికి తల ఆలోచన లేదు, నీ నీ ఆలోచన ఏమైంది అని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరు ఇంజనీర్లను అడుగుతూనే ఉన్నారు. శాస్త్రం అనేది శాస్త్రంగానే ఉండాలి. మనం చాలాసార్లు మూఢనమ్మకాలని చెప్పి చాలామందిని చేపమంది వేస్తే తిడతాం. మరి ఇదేం నమ్మకం అండి? ఇది మూఢనమ్మకం కంటే ఏం తక్కువ ఇది? నీ ఆ శాస్త్రం ఏం చెప్తుందో వదిలిపెట్టి నీ ఇష్టానుసారంగా ఆదేశించిన దాని ప్రకారం పనిచేయటం అంతకంటే పెద్ద నేరం మరొకటి లేదు. ఇది మనం ఇవాళ అందరం కూడా సీరియస్గా ఆలోచన చేయవలసినటువంటి అంశం. ఆఖరి అంశం ఏంటంటే, ఒక యంత్రాంగాన్ని పక్కన పెట్టి ఇష్టానుసారంగా నిర్ణయాలు చేయటం, నియమాలను పక్కన పెట్టి ఇష్టానుసారంగా నిర్ణయాలు చేయటం కంటే పెద్ద నేరం మరొకటి లేదు. ఈ నేరానికి పాల్పడినందుకు కూడా మనం ఖచ్చితంగా బాధ్యులపైన చర్యలు తీసుకోవలసి ఉంటుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇవన్నింటి గుణపాఠాలను భవిష్యత్తులో మనం సరిగ్గా తీసుకోగలిగితే భవిష్యత్తులో ప్రాజెక్టు కట్టినప్పుడు వీట్లాంటి తప్పులు దొరలకుండా జాగ్రత్త పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎంక్వైరీ జరగాలి. ఎంక్వైరీతో పాటు ఒకవే తప్పులు చేసిన వాళ్ళ మీద శిక్షతో పాటు ఎట్లా ప్రాజెక్టు నిర్మించరాదు, నిర్ణయాలు ఎట్లా చేయటానికి వీల్లేదు, ఏ సిద్ధాంతాలను సూత్రాలను పాటించాలనేది చాలా కీలకం. అన్నిటికంటే ముఖ్యము శాస్త్రం ఏం చెప్తుందో దాని ప్రకారమే నడుచుకోవాలి. విద్యాసాగర్ రావు గారు ఊకనేది, నేను ఇంజనీర్ను, శా మా సబ్జెక్ట్ ఏం చెప్తే నేను అదే మాట్లాడతా, ఇష్టానుసారంగా మాట్లాడమంటే నేను ఒప్పుకోను అని.
కాబట్టి అవసరాలకు తగ్గట్టుగా శాస్త్రాన్ని మలిచేటువంటి మూర్ఖత్వాన్ని కూడా మనం తీవ్రంగా ఖండించాలి. నియమాల ప్రకారమే ప్రభుత్వం పనిచేయాలని డిమాండ్ చేయాలి కూడా. ఇవి కూడా చాలా కీలకం, నేర్చుకోవలసిన గుణపాఠాలని చెప్పి నేను భావిస్తూ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో.